Hi friends, welcome to my channel. Please వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే సిమెంట్లో బతుకమ్మ బొమ్మలు అన్నమాట. మా అక్క వాళ్ళు చేయించారన్నమాట సేల్స్ కోసం అనేసి. అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఫోర్ సెట్స్ అయితే చేయించారన్నమాట. ఒకటి మమ్మీ పాప రెండు ఉంటాయి కదా, రెండు చేయించారు. చూడండి ఎంత బాగున్నాయని. సారీ, ఆ జ్యువెలరీ సెట్టు, ముక్కు పుడక, బొట్టు పెట్టారు. అలాగే ఇయర్ రింగ్స్ చూడండి, కమ్మల బుట్టల్లాగా చేశారు. చేతులకు వంకీలు, అలాగే పెద్ద పెద్ద బొమ్మకి పెద్ద బతుకమ్మ చూడండి. చేతులకు ఇలా వడ్డాలాలు, పెద్ద జుట్టు వేశారు, జడ అల్లినట్టుగా వేసి పువ్వులు పెట్టారన్నమాట. ఇలా మల్లె పూలును అక్కడక్కడ రోజ్ పూలు ఉండేలాగా ఇలా పెట్టారు. జుట్టు కూడా చాలా పెద్దగా చేశారన్నమాట. చూడండి ఒక్కొక్క బొమ్మకైతే ఒక్కొక్క రకం జ్యువెలరీ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా ఒక్కొక్క రకంగా చేశారు. చూడండి ఇలా పెయింట్ వేసినప్పుడు ఫస్ట్ వైట్ వేస్తారన్నమాట. వేసి ఈ మనం చే జ్యువెలరీకి అలాగే పాప బిల్ల ఇయర్ రింగ్స్కి అయితే గోల్డ్ కలర్ వేస్తారన్నమాట. ఫస్ట్ అయితే వైట్ వేసిన తర్వాత ఇలా కలర్ వేస్తున్నారు. ఇక బతుకమ్మలకైతే మన పువ్వుల్లాగా రకరకాల కలర్స్ వేస్తారు. అలాగే జుట్టుకైతే ఇలా బ్లాక్ కలర్ వేసి ఇది ఫ్లవర్ అన్నమాట, రోజ్ ఫ్లవర్ పెట్టుకుంది అన్నమాట పాప జడ ముందుకు వేసుకొని. చూడండి పాప అయితే చేతిలో మనం సత్తుపిండి పట్టుకుంటాం కదా, ఒక బ్యాగ్ లాగా చేసి పెట్టారు. పాపకు కూడా బ్యాంగిల్స్ వేశారు. ఎంత బాగుందని చూడండి. ఇవన్నీ చిన్న బొమ్మలకు కూడా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, జుట్టు, జ్యువెలరీ మోడల్ మోడల్గా వేశారన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా వేశారు. చూడండి ఎంత బాగున్నాయో. పాపదైతే లంగా జాకెట్ అన్నమాట డ్రెస్సు. ఇవి చాలా బాగున్నాయి కదా. పాపకి కమ్మలు అయితే చిన్నగా పెట్టారన్నమాట. చూడండి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, ఎంత బాగున్నాయో. అలాగే ఫుల్ పెయింట్ వేసాక కూడా మళ్ళీ తీసాను. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఏ కలర్ చెప్తారో ఆ కలరే వేస్తారన్నమాట. చూడండి ఇది పెయింట్ వేసిన తర్వాత ఎంత బాగుందని చూడండి, చాలా బాగుంది కదా. ప్యారెట్ గ్రీన్ కలర్ సారీకి రెడ్ కలర్ బార్డరు, అలాగే రెడ్ కలర్ బ్లౌజు. చూడండి ఎంత బాగుందని, చక్కగా సూపర్గా ఉంది. చేతికి కూడా మెహందీ పెట్టారన్నమాట. చూడండి ఫేస్కి మనం మేకప్ వేసుకునేలాగానే మేకప్ వేశారు. రెడ్ కలర్ బొట్టు, చాలా అంటే చాలా బాగుంది. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మరి నెక్స్ట్ మంచి వీడియోతో వచ్చేస్తాను.